नमो वयं वैइश्रवणाय कुर्महे समे कामान् कामकामाय मह्यमो कामैश्व ददातु कुबेराय वैश्रवणाय महाराजाय नमः यो वेदा ब्रह्मणो देना

ભૂતાબ્રહ્મ પવિ ભૂતાભૂતઃોદયાવઃ ం వర్గోదే నచోదయా భూతనామతి నమావస్వస్ బ్రహ్మన్నస్ షత్రురోయాయత్రం షక్కోటిదేవ కండల గీతిహోత్రం పాశ్రూణీకరణ మై ప్రయాతిపరత భగీరథనామాంభరీషాది భూపతీనా నందనమనసు చింతామనీనా దిమధు క్షీరాజ్యగుడకరమరీచి కదలి హరిద్రాది శోభనద్రవ్యాణ కుషూర్వాక్షత దాదాం క్షత్రియేన అనుగ్రహేణ శ్రీ ప్రారంభముహూర్త సుప్రతిష్ఠితమస్తు ప్రారంభముహూర్తకాళే ఆదిత్యాదీనా నవానా కహాణం

ఏవో దేవో అభ్యతిష్ట ఖండమాన యథావశం ఉదాని చరుణిరిది దత్నాథుక ముఖ్యతే విధాపసురగ్ని సోమో వి ప్రత్యాపాయుక్తా కూడా దానికి ఆయన అధికారిగా ఇక్కడికి రావడం మాత్రం నేను మనస్ఫూర్తిలో కూడా అదే విధంగా ఈరోజు ఏపీ రెసిడెన్షియల్ గర్ల్స్ సంబంధించినటువంటి ఈ స్కూల్లో గవర్నమెంట్ హీల్ కట్టారు దాదాపు ఒకటిన్నర రెండు కోట్లు ఎస్టిమేట్ అనుకున్నాం ఆ రెండు కోట్లు నాలుగు కోట్లైనా మేము చేస్తాము అని చెప్పినటువంటి లక్ష్మీప్రసాద్ చారిటబుల్స్ ట్రస్ట్ ఎండీ గారు చైర్మన్ గారు అయినటువంటి వంశీ గారు వంశీ గారు నా కొత్తగారు ఇప్పుడు ఇక్కడ రావ వచ్చినాడంటే పాత సంబంధాలతోనే ఇక్కడ బయలుదేడి వచ్చాడు లేకపోతే ఆయన దేవి రాష్ట్రంలో కర్ణాటకలో చేయించు లేకపోతే ఎక్కడేం చేయొచ్చు బైరెడ్డిపల్లి ప్రత్యేకంగా ఎంచుకోవడానికి ప్రధాన కారణం మాకున్నటువంటి సంబంధాలే ఇప్పటి నుంచి కాదు ఎన్నో సంవత్సరాలుగా వారి మామగారితో వాయంతో ఎక్కువ సంబంధాలు ఉన్నాయి వాళ్ళంతా కూడా కర్ణాటకలో పెద్ద కాంట్రాక్టర్లు మనర్లో వాళ్ళు అక్కడ వ్యవసాయం కూడా చేస్తే ఎప్పుడో పూర్వంలో సెటిల్ అయ్యారు ఎన్నో సంవత్సరాలుగా తెలుసు కాబట్టి ఈ నియోజకవర్గం అంటారే వెంటనే వాళ్ళు ఒప్పించుకొని వాళ్ళు అనుకున్నది కోటి రూపాయలు ఈరోజు ఒకటిన్నర అయింది రెండు అయింది రేపు నాలుగైనా చేస్తామని ధైర్యంగా ముందుకు వచ్చారంటే అటు వంశీ గారు అదేవిధంగా బాలు కిలారి గారు ఇంకొక ఇద్దరు ఎన్ఆర్ఐలు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈ ట్రస్ట్ లో భాగస్వాములు వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి వాళ్ళ సొంత డబ్బులు అంటే వాళ్ళ సంపాదించినటువంటి దాంట్లో సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచనతో ఒక ట్రస్ట్ ద్వారా ఈరోజు మన భారతదేశంలో కానీ బయట దేశాల్లో ఉండేటువంటి ఈ ట్రస్ట్ కు సంబంధించినటువంటి సభ్యులు కానీ నేను ముందుకొచ్చి ఈ మారులో ఉండేటువంటి ఈ ప్రాంతంలో నేను ఏదైనా చేస్తానని నిజంగా ఇక్కడికి రావడం నిజంగా మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రతినిధిగా వాళ్ళందరినీ నేను పూర్తిగా కూడా గౌరవిస్తాను ఇటువంటి వాళ్ళని మనం ఇటు ఎన్నో సందర్భాల్లో కొన్ని చెప్పుకుంటే వాళ్ళు ఇంకా ఉత్సాహంగా మనకు చేయడానికి కార్యక్రమాలు చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ఐదారు నెలల తర్వాత నేను లోకేష్ బాబు గారిని కలిసా ఎందుకంటే ఆయన మానవ వనరులు విద్యాశాఖ మంత్రిగా ఉండేటప్పుడు మొత్తం డిపార్ట్మెంట్ అంతా ఉన్నప్పుడు కూర్చున్నాం పాదయాత్ర చేసాం ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కుప్పం నుంచి మనం పాదయాత్ర చేసినప్పుడు ఇదే స్కూల్ పైన పోయాం ఆ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను పక్క నుండి ఈ ప్రాంతంలో మూడు స్కూల్లు ఒకే చోటు ఉన్నాయి ఇటు ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ గాని అదే విధంగా మోడల్ స్కూల్ గాని అదే విధంగా కస్తూర్బ పాఠశాల కానీ మూడు కూడా ఒకే చోట ఇంత పెద్ద ఏరియాలో ఉంటే మూడు ఎట్లన్నా ఒకే చోట ఉన్నాయి మూడు ఒక ప్రాంతంలో ఎక్కడ ఉండవే ఇంత పెద్ద రోడ్ సైడ్ ఇంత మంచి అట్మాస్ఫియర్ లో ఉన్నాయని ఆ రోజు మాట్లాడుతూ పోయాం ఆ సమావేశంలో కూర్చున్నప్పుడు ఆయన గుర్తు చేశారు రోజు చెప్తున్నావు కదా ఆ స్కూల్స్ దాన్ని ఒక కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా మనం చేయాలా ప్రభుత్వ డబ్బే అవసరం లేదు దానికి వేరే రకంగా ఆ మూడు స్కూల్ని కలిపి ఒక యూనిట్ గా చేసి కార్పొరేట్ స్కూల్స్ లో ఏ ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నారో ఈ స్కూల్లో స్విమ్మింగ్ పూల్ తో సహా మనం వాళ్ళన్నా దాని ప్రకారం నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం దాని ద్వారా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా మనకు ఈ ట్రస్ట్ కు సంబంధించినటువంటి సభ్యులు ఆ రోజు దొరకడం ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి లింక్ అయ్యి అదృశ్యకంగా అన్ని సెట్ అయ్యి అందరూ కావలసిన అంటే ఆ ట్రస్ట్ సంబంధించింది మనకు సంబంధించిన వ్యక్తులు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారి ఎప్పటి నుంచేనో చిన్నప్పటి నుంచి నాకు తెలిసినటువంటి అధికారి ఈ రోజు ఇన్ని కలిసాయి కాబట్టి ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి అట్మాస్ఫియర్ లో ఈ పలమనేరులో ఆంధ్ర ఊటీ అని చెప్పుకునేటువంటి ఈ ప్రాంతంలో ఎందుకంటే మన క్లైమేట్ వెళ్దాన మాదిరి ఏడన్నా అటు కింద కనం దిగేసినా మనకో పిల్లలు రాత్రి పడుకోవడానికి వర్షం ఎండాకాలంలో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి క్లైమేట్ లో మంచి అట్మాస్ఫియర్ లో ఇక్కడ ఆ స్కూల్ సంబంధించినటువంటి అన్ని డెవలప్ చేస్తే ఇప్పుడే ఈ స్కూల్లో ప్రధానంగా కూడా ఈ రిజల్ట్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉన్నాయి ఇక్కడ ఇంకా ఫ్యాకల్టీ అంటే ఇక్కడ చదువు చెప్పడానికి ఎవరైతే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు లేకుండా ఉన్నారో ఎందుకంటే మన సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన కూడా ప్రత్యేక శ్రద్ధ ఈ ప్రాంతం మీద పెడతారని నేను కూడా భావిస్తా ఉన్నా ఎందుకంటే మనకుండే సంబంధాల వల్ల ఇక్కడ నేను ఏదో ఒకటి చెయ్యాలా ఈ ప్రాంతంలో చేయాలని అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా గతంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి ద్వారా మొత్తం కూడా కొత్తగా ఉపాధ్యాయులు త్వరలోనే కూడా పోస్టింగ్ రాబోతా ఉన్నారు కావలసినటువంటి పోస్టింగ్స్ అన్ని కూడా తీసుకొని ఇక్కడికి చేయడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మోడల్ స్కూల్ ఈ యొక్క ప్రాంతాన్ని ఈ మూడింటిని కలిపి ఒక మంచి హబ్ గా ఎడ్యుకేషన్ హబ్ గా తయారు చేయడం ఇంకా భవిష్యత్తులో ఇంకా పెంచేదానికి కూడా ముందుకెళ్లడానికి కూడా అవకాశాలు ఉంటాయి అంటే ఇక్కడ మనకు ఆరు నుంచి పదో తరగతి దాకానే అనుకుంటున్నా ఈ స్కూల్లో ఐదు నుంచి పదో తరగతి దాకా అప్పుడే మనకు ట్రస్ట్ కి సంబంధించిన వాళ్ళు మీరు చదువుకొని వస్తే మేము ఉద్యోగాలు ఇస్తామంటున్నారు ఈ స్కూల్లో వెళ్ళకు వాళ్ళు ఉద్యోగాలు ఉద్యోగం ఇంటర్మీడియట్ చదివిన ఉద్యోగం రావు ఇంటర్మీడియట్ తర్వాత టెక్నికల్ గా క్వాలిఫై అయ్యి మళ్ళీ బయటకు పోయి చదివి వస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళ ద్వారా బయట ఉండేటువంటి వాళ్ళ ద్వారా మనం ఇంకా కూడా ఆ యొక్క ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కూడా పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఆ రకంగా ముందుకు తీసుకెళ్లడానికి మంచి అవకాశంగా నేను భావిస్తూ ఎందుకంటే ఎప్పటి నుంచినో అన్నీ ఉన్నాయి కానీ ఈడ నీళ్లకు సమస్య ఉంది ఈ మధ్యలో నేను శాసనసభలో అయిన తర్వాత మొట్టమొదటిగా కస్తూర్ బస్ స్కూల్లో అనుకుంటా కస్తూర్ బస్ స్కూల్లో బోర్ వేస్తే ఒక బోర్ వేస్తే రాలా గా రెండో బోర్ వేస్తే మంచి నీళ్ళు వచ్చినాయి మూడు మూడు నాలుగు ఇంచులు వచ్చాయి దాన్ని మొన్న స్టార్ట్ చేశాం మళ్ళీ ఇక్కడ లేదని ఆ రోజు మేము వచ్చినప్పుడు వీళ్ళే వచ్చి ఈ స్కూల్లో కూడా మాకు నీటి ప్రాబ్లం ఉందంటే మళ్ళీ ఇక్కడ బోర్ వేసాం ఇప్పుడు దాన్ని కూడా ఇనాగ్రేట్ చేసి ఇది అయిపోయిన తర్వాత దాన్ని కూడా ఇనాగ్రేట్ చేసి నీటికి సంబంధించినటువంటి సమస్య భగవంతుడు కూడా బోరేస్తే మంచి నీళ్లు ఇచ్చినాడు కాబట్టి ఇక్కడ పిల్లలకు ఆ ఇబ్బంది కూడా లేకుండా చేసుకోవడానికి అవకాశాలు జరిగినాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ అట్మాస్ఫియర్ లో బాగా కూడా అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా బాగా చదువుకొని ఈ స్కూల్ కు ఈ ప్రాంతానికి మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు తీసుకొస్తే ఇంకా ఎక్కువ మంది ఇక్కడ చేరి వారు భవిష్యత్తుకు పాటు మంచి పాటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో ముందుకంటే ముందుగా చెంది స్థానిక అమర్నాథ్ రెడ్డి గారు అదేవిధంగా వేదిక లక్ష్మి లక్ష్మీ ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు వంశీ గారు బాలు గారు ఇతర పెద్దలు అదేవిధంగా ఇక్కడ స్థానిక సామాజిక నాయకులు స్కూల్ కమిటీ చైర్మన్ ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారాలు చిన్నారులకి శుభాశిస్తులు చాలా సంతోషం ఇక్కడ మార్మూల్ ప్రాంతంలో అంటే మన రాష్ట్రంలో చివరిగా ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల ఇది గురుకుల విద్యాలయాల సంస్థలో ఉన్నటువంటి స్కూల్స్లో ఈ గురుకుల విద్యాలయాల సంస్థ అనేది పంతొమ్మిది వందల ఒకటిలో అప్పటి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పివి నరసింహారావు గారి చొరవతో మూడు స్కూల్స్ మూడు ప్రాంతాలకి రాయలసీమ ఒకటి ఆంధ్ర ఒకటి తెలంగాణ ఒకటి తెలంగాణ నల్గొండ జిల్లా ఆంధ్రాలో గుంటూరు జిల్లా తాడికొండ రాయలసీమకి ఇప్పుడు హుందూపురంలో ఉన్నటువంటి గుడినహల్ ఈ మూడు స్కూళ్ళప్పుడు స్థాపించడం జరిగింది అవి చాలా విజయవంతంగా రన్ అయినాయి తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి ముఖ్యమంత్రి గారు నలభై స్కూల్స్ శాంక్షన్ చేయడం జరిగింది నల ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నలభై స్కూల్స్ని కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించి వాటికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా సమకూర్చడం తద్వారా చాలామంది విద్యార్థులు ప్రతిభ గల విద్యార్థులు అక్కడ చదువుకొని చాలా ప్రతిభావంతులై చాలా స్థానాల్లో స్థిరపడ్డారు ఆ తర్వాత కొన్ని స్కూల్స్ స్థాపించడం జరిగింది మనం పక్కనే చూస్తున్నాం కేజీబీవి మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా తర్వాత తర్వాత వచ్చాయి సొసైటీలో అన్ని సొసైటీల్లో దాదాపు ఐదు సొసైటీలు ఉన్నాయి మన దగ్గర ఐదు సొసైటీల్లో కూడా ఈ సొసైటీ చాలా అంటే పాఠశాల విద్యాశాఖలో పదమూడు మేనేజ్మెంట్లు ఉన్నాయి పదమూడు మేనేజ్మెంట్లో ఈ సొసైటీ ఒకటి అయితే ఈ సొసైటీ మాత్రమే టాప్ పెర్ఫార్మెన్స్ పదమూడు సొసైటీల్లో ఫస్ట్ ప్లేస్ టెన్త్ క్లాస్ రిజల్ట్స్ ఏదిందంటే మన సొసైటీ ఉంది అందులో కమనపల్లి ఈ కమనపల్లి పాఠశాల కూడా చాలా ప్రముఖమైనటువంటి ప్రతిభను కలిసి వచ్చి అందరూ పాస్ కావడం హైయెస్ట్ మార్క్స్ రావడం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది చాలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ విద్యార్థులు చాలా అదృష్టవంతులు దానికి ముఖ్యంగా స్థానిక శాసన సభ్యులు ఇంతకుముందు కూడా ఆయన చాలా కృషి చేశారు ఈ పాఠశాలకు సంబంధించి ఇప్పుడు కూడా వారికి బాధితులు చెప్తున్నాం కాంపౌండ్ వాళ్ళు లెవెలింగ్ చేయించుమని ఈ ఇక్కడ ఇంకొక పాఠశాల కూడా ఉంటే బాగుంటుంది దీని మీద ప్రెషర్ తగ్గుతుంది అనేది కూడా మాట్లాడటం జరిగింది సార్తో వారు సానుకూలంగా స్పందించారు ధన్యవాదాలు సార్ ఈ ఈ సొసైటీస్ చాలా బాగా పనిచేస్తున్నాయి సార్ మన ఏరియాలో ఇంకా కొంచెం బాయ్ స్కూల్స్ కూడా కొన్ని పెట్టుకుంటే ఈ ప్రాంత అంటే మన ప్రాంతంలో ఇంకా పరంగా ఇంకా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది దయచేసి నాకు సకటిన స్థానాన్ని భావిస్తూ ముఖ్యంగా మనం ఎక్కువగా ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి చార్టబుల్ ట్రస్ట్ వారు కారణం దాదాపు మూడు నెలల నుంచి వారు ఇక్కడ ఈ ప్రయత్నం చేస్తున్నారు నేను వచ్చేటువంటి పరిస్థితి లేకపోయినప్పటికీ మీరు వస్తే తప్ప మేము ఫౌండేషన్ ఏమో ఎమ్మెల్యే గారు మీరు వస్తే తప్ప మీరు చేయమంటే ఇది తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమం ఇలా జరగడం కారణం వాడిని ముఖ్యంగా మనం ఒకటి గుర్తు చేసుకోవాలి ఏ మనం ఏం చదువుకున్నా ఏ స్థానంలో ఉన్నా ఏ పని చేసినా ఏ వృత్తిలో ఉన్నా వ్యాపారంలో ఉన్నా కూడా సమాజం వల్లనే మనం బ్రతకగలం సమాజం లేకుండా మనిషి మనం కూడా సాగించలేడు ఎందుకంటే ఎక్కడైనా ఆవాసాలతో సంబంధం లేకుండా నిర్మానుష్యమైన ప్రదేశాల్లో మనకు అవసరమైన అన్ని వసతులు బిల్డింగ్లు ఉంటాయి కార్లు ఉంటాయి ఉంటాయి అన్ని ఉంటాయి ఒంటరిగా ఒకే కుటుంబం బతకగలమా బతికినా కూడా ఎన్ని రోజులు బతకాల ఉండగలవా మిగతా జనాలతో సంబంధం లేదు మిగతా కుటుంబాలతో సంబంధం లేదు సమాజంతో సంబంధం లేదు ఉండగలవా ఉండలేము అంటే మనము సమాజంలో మాత్రమే మనుగడు సాగించగలము సమాజం వల్ల మాత్రమే మనం బతకగలుగుతున్నాం దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం సమాజానికి రుణపడి ఉన్నాం సమాజంలో ఎవరికి ఏ ఉన్నాయి సహాయం సహాయం కోరేవాళ్ళు ఎవరు ఎవరు ఇబ్బందులు పడేవాళ్ళు ఎవరు ఎవరు ఎవరెవరికి ఏ విధంగా చేస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అనేటువంటి ఆలోచన చేసి మనం అంతో సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది దాన్ని మనం సామాజిక బాధ్యత అంటాం చేసి ఎందుకంటే ఇప్పుడే సెక్రటరీ సార్ చెప్పడం జరిగింది మీరు మా మండలానికి మా మండలానికి ఎంత పెద్ద ఎత్తున మీరు మీటింగ్ ఇస్తున్నారు చారిటీ వచ్చేస్తున్నారు కాబట్టి మీకు సంబంధించి ఇక్కడ ఏదైనా లోపల పడి ఏదైనా ఇష్యూస్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గరుండి కంప్లీట్ చేస్తామని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటూ అదేవిధంగా మండలం తరఫున మీకు మరొకసారి పునరత్వం తెలియజేసుకుంటున్నాం సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్